Mi intlo laxmi devi undani ఇలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందా లేదా అనే కొన్ని సూచనల ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఎలాంటి సంకేతాలు మనకు కనిపిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందని ఈ విధంగా తెలుసుకోవచ్చు. కాబట్టి లక్ష్మీదేవి ఉందా లేదా అని ఈ సంకేతాల ద్వారా తెలుసుకోండి. ప్రతి మనిషికి కావాల్సింది డబ్బు మాత్రమే. ప్రస్తుతం డబ్బుతోనే ఈ ప్రపంచం నడుస్తుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో ఏది నిలబడాలన్నా డబ్బు ఖచ్చితంగా ఉండాల్సిందే. మనుషుల మధ్య ప్రేమ, అనురాగాలు ఇటువంటి ఏవైనా ఉండాలి అంటే ఖచ్చితంగా డబ్బుతో పాటు అదృష్టం కూడా ఉండాల్సిందే. మరి ఆ అదృష్టం మనకు ఎలా తలుపు తడుతుంది, మనకు ఏ విధపరమైన సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొన్నిసార్లు అదృష్టం లేకపోవడం వల్ల కొందరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేకపోవచ్చు. మన శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక చర్యలు కూడా ఉంటాయి. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా పొందవచ్చు. లక్ష్మీదేవికి సం సంబంధించిన కొన్ని సంకేతాలు కూడా జ్యోతిష శాస్త్రంలో పేర్కొన్నారు. ఒక వ్యక్తి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించినప్పుడు డబ్బు రాక ఖచ్చితంగా మొదలవుతుంది. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తారు, ఆరాధిస్తారు. ఇల్లు శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి వస్తుందని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. ఇకపోతే రోజువారీ కంటే శుక్రవారం రోజున ఎక్కువగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఇంటిని మరింత పరిశుభ్రంగా ఉంచుతారు. ఆ రోజు స్త్రీలు ఉదయాన్నే లేచి తల స్నానం చేసి లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా లక్ష్మీదేవిలా ముస్తాబై ఉంటారు. వాకిట్లో కల్లాపు జల్లి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. ఇలా చేయటం అంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. వాకిట్లో ముగ్గులు పెట్టిన ఇండ్లకి లక్ష్మీదేవి వస్తుందని చెబుతూ ఉంటారు. పల్లెటూర్లలో గుమ్మం నుంచి చూస్తే పెరట్లో అరటి చెట్టు, తులసి చెట్టు కనిపించే విధంగా పెట్టుకుంటారు. ఇలా ఉంటే లక్ష్మీదేవి ఎంతో ఇష్టం. ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో నానా కష్టాలు పడుతూ ఉంటారు. కానీ వారికి శ్రమకు తగ్గ ఫలితం అనేది దక్కదు. కొందరు ఏ పని చేయకున్నా వారికి డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. చిన్న పని చేసినా వారికి గొప్ప ఫలితం అనేది వస్తుంది. కానీ చాలామంది నిరంతరం శ్రమించినప్పటికీ కూడా వారికి లక్ష్మీ కటాక్షం అనేది కలగదు. ఎందుకంటే మనం చేసే కొన్ని పొరపాట్ల వల్ల కూడా లక్ష్మీ కటాక్షం అనేది క్షీణిస్తుంది. కాబట్టి ఇలాంటి పొరపాట్లు కూడా చేయకూడదు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి అమ్మవారిని పూజించాలి, ఆరాధించాలి. అలాగే ఇంట్లో ఉన్న స్త్రీలు ఖచ్చితంగా కాళ్లకు పసుపు రాసుకొని నుదుట బొట్టు పెట్టుకొని అమ్మవారిని పూజించాలి. ఎవరైతే ఇలా చేస్తారో లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే ఎక్కువగా ఇష్టపడుతుంది. ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ఇష్టమైన రోజు కనుక ఇల్లు వాకిలి శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. చాలామంది ఇంటి ముందర గడప ముందర చెప్పులు విడుస్తూ ఉంటారు. ఇలా గందరవందరంగా చెప్పులు విడిచినట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో సువాసభరితమైన ఇంట్లో ఖచ్చితంగా ధూప దీప నైవేద్యాలతో పూజ గది కలకలలాడుతూ ఉండాలి. ఇలా ఉంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. కాబట్టి ఇవి చాలామంది చేయరు. ఇలా చేయనప్పటికీ వారికి శ్రమకు తగ్గ ఫలితం అనేది ఉండదు. కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మహిళలు కూడా ఉదయాన్నే లేచి ఇంటిని ఊడ్చి తలస్నానం చేసి లక్ష్మీదేవిలా తయారై వారిని అలా చూడగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ కలుగుతుంది. ఇలా శుచిగా స్నానం ఆచరించిన తర్వాత లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయి. డబ్బు కోసం ధనవంతులు సైతం నిత్యం లక్ష్మీదేవిని పూజిస్తారు. ధనవంతులు వ్యాపారవేత్తలు కూడా భక్తి కలిగిన ఉంటారు. ఒకప్పుడు వారందరూ కూడా కింద స్థాయి నుంచి ఎదిగిన వారే. ప్రతి ఒక్కరి జీవితంలో తమ మలుపు తిరుగుతుందని సంకేతాలు ముందుగానే తెలుస్తాయని మన పండితులు సూచిస్తున్నారు. చాలామంది ఇళ్లల్లో చీమలు ఉంటే చీమల మందు వేసి మరీ చంపేస్తాము. ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే మంచిదని మన పండితులు చెప్తున్నారు. నోటితో బియ్య ధాన్యాలు మోస్తున్న నల్ల చీమలు తిరిగితే చాలా మంచిది, మీకు అదృష్టం కలుగుతుందని సంకేతం. ఎందుకంటే అక్షింతలు అనేవి శుభం కలిగించేసేవి కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అక్షింతలు బియ్యంతోనే చేసేవి కాబట్టి సంపదతో ముడిపెడతారు. ఇకపోతే రోజువారీ మనం దీపాలను వెలిగిస్తూ ఉంటాము. ఇలా దీపం వెలిగించేటప్పుడు కూడా గాలి లేకుండా ఇంట్లో దీపం కూడా అటు ఇటు కదులుతూ ఉంటుంది. చాలామంది ఇది గ్రహించలేకపోయినా ఎప్పుడైనా మీరు గ్రహించండి. మన intlo laxmi devi ఉందని అనుకుంటే ఖచ్చితంగా ఆ దీపం అనేది అటు ఇటు కదులుతుంది. గాలి లేకుండా కదులుతుంది అని అంటే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసమై చేసుకుందని అర్థం చేసుకోవాలి. ఇక చాలామంది బల్లి మీద పడితే చిరాకు పడుతారు, అలాగే అశుభంగా భావిస్తారు. అయితే బల్లి కొన్ని చోట్ల పడితే మాత్రం శుభాలు కలుగుతాయి. శాస్త్రం ప్రకారం కుడి చేతిపై బల్లి పడితే వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే త్వరలోనే మీరు కుంభస్థలానికి కొట్టపోతున్నారని అర్థం. బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు.
ఇక కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది. కోకిల చేసే శబ్దం ధనానికి సూచకంగా భావిస్తారు. కోకిల కూసే దిశ ఆధారంగా కూడా శుభ అశుభాలను గుర్తిస్తారు. ఉదయం పూట అలాగే ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత వినిపిస్తే నష్టం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం పూట వినిపిస్తే శుభం జరుగుతుంది. మధ్యాహ్నం సమయంలో కోకిల కూత వినిపిస్తే అది ఇంకా మంచి రెట్టింపు ఫలితాలను ఇస్తుందని మనకు ముందుగా కనిపించే సంకేతం. చాలామంది పాము అంటేనే అసహ్యం, భయం వస్తుంది. ఇంట్లో పాము కనిపిస్తే ఎక్కడ కాటేస్తుందని చంపేందుకు నానా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ పాములు కూడా శుభసూచకం. మీ ఇంట్లో ఎప్పుడైనా రెండు తలల పాము కనబడితే చాలా మంచిది. చూసిన వారి ఇంటికి వెళ్ళడం వల్ల కూడా శుభం కలుగుతుంది. పాము కనిపిస్తే చంపకుండా బయటకు పంపించేందుకు మార్గం చూపించాలి, కానీ చంపేందుకు ప్రయత్నించకూడదు. ఇలాంటి సంకేతాలు కనుక మీకు కనిపించినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుందని అర్థం చేసుకోవాలి. కాబట్టి చాలామంది తెలుసో తెలియకో ఇలాంటి పనులు చేసినా కూడా లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. కాబట్టి మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి ఇలాంటి కొన్ని సూచనల ద్వారా తెలుసుకోవచ్చని మన పండితుల ద్వారా ఈ సూచనలు తెలుసుకున్నాం. కాబట్టి ఈ సూచనలు మీకు కనిపిస్తున్నాయి. ఇలా కనిపించినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుందని అర్థం.